మనం చూసుకున్నట్లయితే లక్షలాది మందికి ఉపాధి కల్పించేలా ఫ్యూచర్ సిటీ ఉండబోతుందంటూ ఉగాది రోజున ప్రజలకు శుభవార్త అయితే చెప్పారు. ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నామని తెలంగాణ cm revanth reddy అన్నారు. ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ను గుర్తింపు తీసుకురావాలని యత్నిస్తున్నామని చెప్పారు. నగరంలోని రవీంద్ర భారతిలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తున్న భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ షడ్రుచుల కలయికగా ఉంది. ఆదాయం పెంచాలి, పేదలకు పంచాలనేదే మా ఆలోచన. బడ్జెట్లో విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలకు అధిక నిధులు కేటాయించాం. పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు అదుపులో ఉండాలి. దేశానికి తెలంగాణ ఆదర్శంగా ఉండేలా రాష్ట్రాన్ని అయితే తీర్చిదిద్దుతాం. మూసీ ప్రక్షాళన, ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి ప్రయత్నిస్తున్నాం. ఫ్యూచర్ సిటీ ప్రజలు నివసించే నగరమే కాదు, పెట్టుబడులు నగరం. లక్షలాది మందికి ఉపాధి కల్పించేలా ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఉంటుంది. అభివృద్ధి జరుగుతున్నప్పుడు కొన్ని అడ్డంకులు తప్పవు. ఏ విధానానికి ఇక్కడ 100కి 100% ఆమోదం ఉండదు. శ్రీమంతులు మాదిరే పేదలు కూడా సన్నబియ్యం తినాలని ఆకాంక్షిస్తున్నారు. గత ఏడాది 1.56 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఉత్పత్తి సాధించాం. దేశంలోనే అత్యధికంగా వరి పండించిన రాష్ట్రం తెలంగాణ. ఉమ్మడి రాష్ట్రంలో ఇంత భారీగా ఉత్పత్తి జరగలేదు. సన్నబియ్యం పండిస్తే బోనస్ కూడా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 60 నుంచి 65% మంది సన్నబియ్యం పండిస్తున్నారు అని చెప్పారనమాట. సో ఈ విధంగా ప్రజలకు సుఖశాంతులు అయితే చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నానని చెప్పేసి ఉగాది సందర్భంగా ప్రకటించారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.